Welcome to Praja Prakasam News. Deputy CM Pawan Kalyan పర్యటన ఆసాంతం వెంటే నకిలీ ఐపీఎస్ భద్రతా సిబ్బందితో ఫోటోలకు ఫోజులిచ్చిన కేటుగాడు. Why category భద్రతలో ఉన్న డిప్యూటీ సీఎం భద్రతా లోపాలపై హోంమంత్రి అనిత ఆగ్రహం, సమగ్ర విచారణకు ఆదేశం. పూర్తి వివరాల్లోకి వెళితే, ఇటీవల సాలూరు నియోజకవర్గం పాచిపెంట మండలానికి పర్యటనకు వచ్చిన పవన్ కళ్యాణ్, ఈ పర్యటన సమయంలో ఆయన వెన్నంటే ఉండి ఐపీఎస్ ఆఫీసర్ల కలియదిరిగిన వ్యక్తి. పర్యటన అనంతరం కింది స్థాయి సిబ్బందితో ఫోటోలకు ఫోజులు ఇచ్చిన వ్యక్తి నకిలీ అని తెలిసి అధికారులు సైతం ముక్కు మీద వేలు వేసుకున్నారు.
పర్యటన తర్వాత ఫోటోలు బయటకు రావడంతో ఎంక్వైరీ చేసిన మన్యం జిల్లా పోలీసులు నకిలీ ఐపీఎస్ ఆఫీసర్ అని తేలడంతో నిన్న శుక్రవారం రాత్రి అదుపులోకి తీసుకున్న విజయనగరం రూరల్ పోలీసులు. ఈ నకిలీ ఐపీఎస్ గరివిడి మండలానికి చెందిన బలివాడ సూర్యప్రకాష్ అనే వ్యక్తిగా గుర్తింపు. ఈ ఘటనపై సీరియస్ అయిన ఉన్నతాధికారులు విచారణ చేపట్టిన పోలీసులు.